హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం అండి. సో ఈరోజు వీడియోలో మనం వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన విషయాలన్నీ ఈ వీడియోలో షేర్ చేసుకుందాము. లాస్ట్ ఇయర్ నేను ఒక వీడియో చేసిన అండి, సింపుల్గా కలశం లేకుండా వరలక్ష్మి వ్రతం ఎట్లా చేసుకోవాలో. సో మంచి కంటెంట్, మంచిగా యూస్ఫుల్ ఉంటుందండి. మంచి వ్యూస్ కూడా వచ్చినాయి ఆ వీడియోకి. ఎవరికైనా అవసరం ఉంటే సింపుల్గా పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు మంచి ఇన్ఫర్మేషన్ తోటి ఆ వీడియో చూడొచ్చు. నేను మీ శ్రీలతని. Welcome back to our channel natural Srilatha. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్రైడే కాబట్టి ఇట్లా గుమ్మం మంచిగా అలంకరించుకొని ముగ్గులు వేసుకొని అమ్మవారి ఇంట్లోకి ఆహ్వానించాలి కదా. సో అందుకనేసి నిండుగా ఉండాలి ఎప్పుడైనా సరే. ఫ్రైడేగా ప్రతి ఫ్రైడేకి నేను గుమ్మం అయితే కంపల్సరీ పూజిస్తానండి, మండే ఫ్రైడే. ఎందుకంటే నాకు శివయ్య అంటే చాలా ఇష్టము. చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుందో. నీట్గా ముగ్గుతో వేసుకోవాలి. బట్ ఇక్కడ పిల్లలు అటు ఇటు ఉరుకుతుంటారు కాబట్టి అది ఉండదు, మళ్ళీ గాలికి కూడా వెళ్ళిపోతుంది. అందుకనేసి నేను చాక్ పీస్ తోటి వేస్తా. నెక్స్ట్ కిచెన్ అంతా క్లీ ముందు రోజే క్లీన్ చేస్తానండి. బాసనలు కానీ అన్నీ క్లీన్ చేసుకొని తర్వాత పొద్దున నేను గ్యాస్ అంతా బొట్లు పెట్టేసుకొని ప్రసాదం చేస్తాను కాబట్టి గ్యాస్ మీద. అప్పుడైతే అమ్మమ్మల కాలం అయితే పొయ్యి ఉండేది కాబట్టి పొయ్యి అలుక్కొని ముగ్గులు పెట్టుకునేది. సో ఇప్పుడు పొయ్యి ఫెసిలిటీ లేదు కాబట్టి గ్యాస్నే అట్లా మనం బొట్లు పెట్టుకొని ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చు. ఇంకా ప్రసాదం కోసం అయితే బియ్యం పెసరపప్పు అయితే కడిగి పెట్టిన, పరమాన్నం వండుదాం అనుకుంటున్నా. పెసరపప్పుతో చేసిన ఐటమ్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఇక్కడ నాలుగు ఫ్రైడేస్ నేను స్పెషల్గా పూజ చేసుకుంటానండి శ్రావణ మాసము. ఈరోజు ఫస్ట్ శుక్రవారం కాబట్టి ఐశ్వర్య దీపంతో స్టార్ట్ చేసిన. అంటే మనం ఉప్పు దీపం పెడతాం కదా, అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని చిన్న కుందులలోనే రెడీ చేసుకుంటానండి. నేను ఎక్కువ సాల్ట్ ఎక్కువ వేస్ట్ చేయకుండా ఒకటే గుప్పెడు పట్టేటట్టు చిన్న కుందులు రెడీ చేసుకొని ఐశ్వర్య దీపం ప్రతి ఫ్రైడే పెట్టుకోవచ్చు. మనకి వీలుంటే ఈ ఫోర్ శుక్రవారాలు ప్రతి ముత్తైదు ఎవరైనా ఒక ముత్తైదుని పిలుచుకొని, పెద్ద ఆవిడని ఎవరినైనా పిలుచుకొని వాయనం ఇవ్వచ్చు. ఇంకా వరలక్ష్మి వ్రతానికి వస్తే సింపుల్గా చేసుకోవచ్చండి. పెద్ద ఆడంబరాలు, ఇంత అలంకరణ ఇవన్నీ మీ స్తోమతను బట్టి మీకు ఇష్టం ఉండాలి. ఫస్ట్ చెయ్యాలి అమ్మవారిని నిండుగా మేము కూడా మనసు నిండగా పూజించుకోవాలన్న ఇష్టం ఉంటే చేసుకోండి. ఇంకొకటి, ముత్తైదుని పిలిచినప్పుడు చాలా వరకు పసుపు రాయడానికి, కాళ్ళు పట్టుకొని పసుపు రాయడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో అట్లా ఇబ్బందిగా ఫీల్ అయిన వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేయకపోవడమే బెటర్ అండి. ఎందుకంటే మనసులో లేనిది బయటికి ఏదో అందరు చూడడానికి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చి వ్రతం చేసుకోవడం కాదు. సో నేను ఫస్ట్ పూజ నాకు ఏది తెలియ ముందుకు ఫస్ట్ స్టార్ట్ చేసింది వరలక్ష్మి వ్రతమే అండి. వరలక్ష్మి వ్రతంతో నా పూజలన్నీ స్టార్ట్ అయిపోయి చాలా ఇష్టంగా చేసుకున్నాను. నేను రెంట్ ఇంట్లో ఉన్నా కానీ చిన్న ఫోటో పెట్టుకొని చాలా మంచిగా చేసుకున్నాను మనస్ఫూర్తిగా. ఇన్ని ప్రసాదాలు చేయాలని ఏం లేదండి, అమ్మవారికి పరమాన్నం వండినా చాలు పాలతోటి అక్కడికే తృప్తి పడుతుంది. నువ్వెంత మనస్ఫూర్తిగా చేసినావనే చూస్తుంది. ఇంక ఇక్కడ ఐశ్వర్య దీపం పెట్టుకొని ఈరోజు ఫస్ట్ శుక్రవారం కాబట్టి నా దగ్గర ఉన్న అమ్మవార్లకి స్వామివార్లకి అభిషేకం చేసుకుందాం అనేసి ఇట్లా ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇంకా నా దగ్గర ఉన్న లక్ష్మీ అమ్మవారు కూడా సిల్వర్దండి, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. చాలా మంచిగా ఉంటుంది, స్మైలీ ఫేస్ తోటి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మా పిల్లలు ఉన్న కిడ్డీ బ్యాంక్ కాయిన్స్ తోటి నేను అమ్మవారి కాయిన్ అది ఐడల్ తీసుకున్నాను. ఇంకా ఐశ్వర్య దీపం కానీ పంచగవ్య దీపం కానీ కంపల్సరీ నెయ్యితోటే ముట్టియాలండి, నూనెతో అస్సలు ముట్టియకూడదు. ఇంకా వరలక్ష్మి వ్రతము చెప్పిన కదా, వీడియో చూడండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఉదయం ఎయిట్ లోపు పూజ అయ్యేటట్టు చూడండి. చాలా వరకు ట్వెల్వ్ వరకు కూడా చేస్తుంటారు. ఉదయం ఎయిట్ లోపు పూజ కంప్లీట్ అయితే హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ ఆశీర్వాదము ఇంట్లో ఉన్న మీ హస్బెండ్తో తీసుకోండి, అక్షింతలు వేయించుకోండి. అమ్మవారికి పెట్టిన చీర వచ్చేసి మళ్ళీ అదే రోజు ఈవినింగ్ కట్టుకోండి. ఈవినింగ్ కట్టుకొని మళ్ళీ ఒకసారి పూజ చేసుకోండి. సో చాలా వరకు పూజ అది చీర అనేది పక్కకు పెట్టేసి ఎప్పుడో కట్టేస్తుంటారు. సో మీరు అమ్మవారికి పెట్టిన చీర ఆ రోజు ఈవినింగే కట్టుకోవాలి. లేదంటే ఎవరైనా పెద్ద ముత్తైదువులు ఉంటే మీకు ఇవ్వాలనిపిస్తే అమ్మవారికి పెట్టిన వాయినమే వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఇక్కడ స్వామి వాళ్ళకి శివయ్యకి అభిషేకం చేసుకొని ఇంకా ఈరోజు అష్టోత్తరం చదువుకుంటానండి. సో ఈరోజు ఐశ్వర్య లక్ష్మీ దీపం పెట్టినా కదా, సెకండ్ శుక్రవారం మనకి ఎట్లాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది. థర్డ్ శుక్రవారం కుంకుమ పూజతోటి అమ్మవారికి పూజ చేసుకొని లాస్ట్ శుక్రవారము రాహుకాల దీపం పెడతాం కదా, సో అట్లా కూడా పెట్టుకోవచ్చు. నేను టెంపుల్లో పెడతానండి రాహుకాల దీపం, అందరికీ తెలిసే ఉంటుంది. ఇంట్లో పెట్టరు, టెంపుల్స్లో పెడతారు. ముత్యాలమ్మ గుళ్ళో, దుర్గామాత శక్తి అమ్మవార్లు ఉన్న గుళ్ళల్లోనే పెట్టాలి మనకి రాహుకాల దీపము. చాలా పవర్ఫుల్ అండి రాహుకాల దీపం. అనుకున్న పనులు ఏమన్నా అవ్వకపోతే ఖచ్చితంగా చేసి చూడండి. ఫ్రైడే రోజు టెన్ థర్టీ నుంచి లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉంటుంది రాహుకాలము, ఆ టైంలోనే పెట్టాలి. సో ఫ్రైడే అయితే మంచిగా సెట్ అవుతుంది మార్నింగ్ టైం. అప్పటి వరకు ఏం తినకుండా రాహుకాలం దీపం పెట్టుకొని అప్పుడు ఏమన్నా టిఫిన్ కానీ ఏదైనా చేయొచ్చు. సో ఇట్లా నాలుగు శుక్రవారాలు అమ్మవారిని కొలుచుకోవడానికి మీరు కూడా ఒక టైం టేబుల్ పెట్టుకోండి. సో ఇక్కడ పూజ అనేది మనకి అకౌంట్లో సేవింగ్ డబ్బులు వేసుకుంటాం చూడు, సో ఇది కూడా అదే టైప్ అండి. సో మనకి కష్టం వచ్చినప్పుడు అమ్మవారు ఆదుకోవడానికి ఇది ఒక సేవింగ్ అన్నట్టు. మనకి ఇష్టంతో పూజ చేయండి, ఆ ఇష్టం మీకు అర్థమవుతుంది, ఎంత మనశ్శాంతిగా అనిపిస్తుంది పూజకి దగ్గర అవుతే. కంపల్సరీ ఫస్ట్ దీపం అలవాటు చేసుకోండి. రెగ్యులర్గా ఇంట్లో దీపం అలవాటు చేసుకుంటే పూజ ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. ఇంకా అభిషేకం అయిన తర్వాతకి మనకి శివయ్యకి ఎనిమిది నామాలు ఉంటాయి కదండి. భవాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, ఇవి రోజు చదువుకుంటూ శివయ్యకి అభిషేకం చేసుకొని, లేదంటే పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనుకోనైనా చేసుకోవచ్చు, లేదంటే అరుణాచల శివ ఇలా ఏదైనా అనుకొని శివయ్యకి డైలీ అభిషేకం చేసుకోవచ్చు అండి. కంపల్సరీ అభిషేకం అయితే కంపల్సరీ చేయాలి శివయ్య ఉంటే. సో అట్లా ఉంటేనే చేసుకో చేసుకోవాలనే ఓపిక ఉంటేనే శివయ్యని తెచ్చుకోండి, లేదంటే తీసుకొచ్చుకోకండి.
కనీసం వాటర్ తోటైనా అభిషేకం చేయండి. ఎప్పుడైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ఊరికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఒక బౌల్ నిండా శివయ్య మునిగేంత వాటర్ తీసుకొని దాంట్లోనే పూలు పచ్చకర్పూరం వేసి ఆ వాటర్లో పెట్టేసి వెళ్ళిపోండి. ఇంకా గంగాజలంలోనే ఉండిపోతాడు శివయ్య. అభిషేకం చేయలేదన్న ఏముండదు మనసుకి. సో ఇది ఒక టిప్ అన్నట్టు శివయ్య ఉన్నవాళ్ళు. లేదంటే మనకి ఆక్ష పైన అభిషేక పాత్రలో వాటర్ వన్ వన్ డ్రాప్ వస్తుంది కదా, అట్లా ఉన్న వాళ్ళు కూడా అట్లా వాటర్ వేసి పోవచ్చు. చాలామంది నన్ను అడిగిన విషయం ఏంటంటే, రూపు తెచ్చుకుంటేనే, అమ్మవారి రూపు తెచ్చుకుంటేనే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలా ఫస్ట్ టైము అని చాలామంది అడిగారు. అట్లా ఏముండదండి, అసలు రూపుతో సంబంధమే లేదు, బంగారంతో సంబంధమే లేదు. జస్ట్ అమ్మవారి ఫోటో పెట్టుకొని కలశం ఆనవాయితీ లేకపోయినా కానీ కలశం పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీకు రెగ్యులర్గా మేము కలశం పెట్టి చేస్తామన్న నమ్మకం ఉంటేనే కలశం పెట్టుకోండి, లేదంటే ఫోటో పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. ఫోటో పెట్టుకొని ఈజీగా చేసుకోవచ్చు అండి. మంచిగా అమ్మవారికి అలంకరణ చేసుకొని ఫోటోకి మంచిగా పువ్వులు ప్రసాదం అన్నీ పెట్టి అష్టోత్తరం చదువుకోవచ్చు. అమ్మవారి అష్టోత్తరము, కనకధార స్తోత్రము, ఖడ్గమాల స్తోత్రము, ఇలా అమ్మవారికి సంబంధించిన అన్నీ చేసుకోవచ్చు. లలితా సహస్రనామం అయితే మంచి పవర్ఫుల్ అండి, మీకు ఇంకే ఏదే అవసరం లేదు. నేను నాలుగు ఫ్రైడేస్, ఈ నాలుగు ఫ్రైడేసే కాదు, ప్రతి ఫ్రైడే నాకు టైం దొరికిందంటే ఖచ్చితంగా లలితా సహస్రనామం చదువుకుంటాను. ఇంకోటి మీకు ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో పెట్టినా కదా, లలితా సహస్రనామం బుక్స్ కూడా రాసుకోవచ్చు. చదవడం రాని వాళ్ళు బుక్స్ కూడా రాసుకోవచ్చు అండి. ఓన్లీ ట్వంటీ రూపీసే బుక్. మీకు ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకొని అట్లా బుక్స్ అయినా రాసుకోవచ్చు, ఎన్ని లైన్స్ అయినా రాసుకోవచ్చు. మనం సేమ్ చిన్నప్పుడు చూచిరాత రాసినాం కదా, సేమ్ అదే టైపు కింద లైన్స్ ఉంటాయి, పైన సూత్రం ఉంటుంది, అది చూసుకుంటూ రాసుకోవచ్చు. లలితా సహస్రనామం చదివినంత ఫలితం వస్తుంది. మంచిగా ఉంటాడండి నర్మదా బాణలింగము. బిల్వపత్రం అనే ట్రస్ట్ వాళ్ళు పంపించారు, చాలా వీడియోస్లో చెప్పిన నేను. పైన బ్రౌన్ కలర్ ఉంటుంది లింగము, కింద పానమట్టం వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుంది. చాలా ముద్దుగా ఉంటాడు. మంచిగా విభూతితోటి మంచిగా అలంకరణ చేసుకోవచ్చు. విభూది వేసుకుంటూ కూడా నేను శివ పంచాక్షరి మంత్రము మా పిల్లలు కూడా ఈజీగా చేసుకుంటారు. అభిషేకము నేను పూజ అయిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు లేదంటే విభూది వేసుకుంటూ పంచాక్షరి మంత్రం ఒక ఐదు సార్లు చదివి స్కూల్కి వెళ్ళిపోతారు. సో అంత ఇష్టం శివయ్య అంటే.
కంపల్సరీ వాటర్తో కంపల్సరీ రోజు అభిషేకం అయితే అవుతుంది ఇంట్లో అయితే. ఇంకా నేను ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినప్పుడు చెప్పిన కదా, వాటర్లో పెట్టేసి వెళ్ళిపోతాయి. ఇక్కడ అమ్మవారికి పరమాన్నం పెట్టి ఇంకా వెండి పూలతోటి ఈరోజు నాగపంచమి ప్లస్ ఫస్ట్ శుక్రవారం కాబట్టి అష్టలక్ష్మి స్తోత్రం చదువుకొని ఆ తల్లి అష్టలక్ష్మి ఆశీర్వాదం మనకు ఉండాలనేసి వెండి పూలతోటి అష్టోత్తరము, అష్టలక్ష్మి స్తోత్రము, కనకధార స్తోత్రం ఇవన్నీ చదువుకొని అమ్మవారికి అయితే ప్రసాదం కొబ్బరికాయ అయితే పెట్టేసినండి. ఇదే అండి ఈరోజు వీడియో అయితే. ఎలా అనిపించిందో చెప్పండి. మీకు ఎవరైనా వరలక్ష్మి వ్రతం గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నేను ప్రీవియస్ వీడియో అయితే చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.